Hi yes, welcome to Eye TV Entertainments. Sravanam ఆధ్యాత్మిక మాసం. భారతీయ సంస్కృతి సంప్రదాయాల్లో శ్రావణ మాసానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. అందుకే ఈ మాసాన్ని శుభాల మాసంగా చెప్తారు. పండుగల మాసం అని కూడా అంటారు. ముఖ్యంగా శ్రవణ నక్షత్ర ప్రవేశంతో వచ్చేదే శ్రావణ మాసం. శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన మాసం. శ్రీనివాసుడి జన్మ నక్షత్రం కూడా శ్రావణమే. శ్రీకృష్ణుడు అవతరించింది శ్రావణ మాసంలోనే. బలిచక్రవర్తికి పట్టాభిషేకం జరిగిన మాసం. భక్తి మార్గాల్లో శ్రవణ భక్తి మొదటిది. శ్రవణ నక్షత్రానికి అధిపతి శివుడు. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువును పూజిస్తాడని ప్రతీతి. అందుకే శ్రావణ మాసం ప్రత్యేకతను సంతరించుకుంది. మరి శ్రావణ మాసంలో ఏ రోజు ఏ దేవుని పూజించాలి, ఎలా పూజించాలి, ఎన్ని శుక్రవారాలు ఎన్ని మంగళవారాలు వస్తున్నాయి, ఈ మాసంలో వచ్చే పండుగలు ప్రత్యేకతలు ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ పనులు వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక సోమవారం ముక్తి ప్రదాత శివుడికి ప్రీతికరమైన రోజు. సోమవారం శివుడిని పూజిస్తే శివ కటాక్షాన్ని పొందవచ్చని పురాణాలు చెబుతున్నాయి. లింగ స్వరూపుడైన శివుడిని పంచామృతాలతో అభిషేకించి బిల్వపత్రం సమర్పిస్తే ఆయుష్ పెరిగి పాపాలు తొలగిపోతాయని నమ్మకం. అభయమిచ్చే ఆంజనేయుడు, సకల విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడు మంగళవారం జన్మించినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. శ్రావణ మాసంలో ఆ దేవతలను ఆరాధిస్తే వారు శుభాలను ప్రసాదిస్తారని భక్తుల విశ్వాసం. హరిహరసుతుడైన అయ్యప్పను బుధవారం కొలుస్తారు. శ్రావణ బుధవారాల్లో అయ్యప్ప పూజ విశేషమైన ఫలితాన్నిస్తుందని పండితులు చెబుతారు. సర్వకార్య అనుకూలత, శివకేశవుల కటాక్షం పొందేందుకు అయ్యప్పకు అభిషేకం చేయాలి. ఇంకా గురువారం రోజు దక్షిణామూర్తిని కొలుస్తారు. అభిషేకం చేసి బిల్వపత్రం సమర్పిస్తే దక్షిణామూర్తి స్వామివారు సంతృప్తి చెందుతారని, పచ్చి శనగల దండను సమర్పిస్తే కరుణా కటాక్షాలను వర్షిస్తాడని చెప్తారు. ఇంకా శ్రావణ శుక్రవారం వ్రతం ఆచరిస్తే అమ్మవారి కరుణా కటాక్షాలు లభిస్తాయి. మంగళగౌరి వ్రతం, మహాలక్ష్మి వ్రతం ఆచరించే వారికి శ్రావణ శుక్రవారం ఎంతో విశిష్టకరమైనదిగా భావిస్తారు. అమ్మవారికి కుంకుమార్చనలు, ఎర్రని పూలు అల్లిన మల్లెదండను సమర్పిస్తే సకల పాపాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. రుణ విముక్తి, లక్ష్మీ కటాక్షం, సౌభాగ్యం సిద్ధిస్తాయని తెలుస్తాయి. సౌభాగ్యం సిద్ధిస్తుంది. ఇక కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కొలిస్తే కోరిన వరాలిస్తాడు అని భక్తుల విశ్వాసం. ఆయనకు ప్రీతికరమైన రోజు శనివారం. స్వామివారికి పుష్పార్చన, తులసిమాల సమర్పిస్తే శుభం కలుగుతుంది. ఇక ప్రత్యక్ష భగవానుడు ఆదిత్యునికి ప్రీతికరమైన రోజు ఆదివారం. సూర్య నమస్కార ప్రియుడు. ఆయనకు భక్తితో నమస్కరిస్తే కోరిన కోరికలు తీరుస్తాడని, ఆరోగ్య భాగ్యాన్ని ప్రసాదిస్తాడని భక్తులు నమ్ముతారు. ఇంకా శ్రావణ మాసంలో వచ్చే మొదటి పండుగ మంగళగౌరి వ్రతం. ఆ తర్వాత నాగ గరుడ పంచమిలు, నారసింహ వ్రతం, వరలక్ష్మి వ్రతం, రాఖీ పూర్ణిమ, హయగ్రీవ జయంతి, గురు రాఘవేంద్ర స్వామి ఆరాధనోత్సవాలు, శ్రీకృష్ణ జన్మాష్టమి ఈ నెలలోనే వస్తాయి. శ్రావణ సోమవారాలు కూడా ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహిస్తారు. ఇక ప్రతి మంగళవారం, శుక్రవారం ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ముత్తైదులు, పెళ్లి కాని యువతలు ఆచరిస్తే మంగళగౌరి వ్రతం అత్యంత విశేషమైనది. అమ్మవారిని షోడశోపచారాలతో, అష్టోత్తర శతనామాలతో పూజిస్తారు. పసుపు, బంగారం, వెండితో గౌరమ్మను పూజిస్తే సుఖ సంపదలు వస్తాయనే నమ్మకం.
ఇక శ్రావణ శుద్ధ చవితి పంచమి రోజున నాగుల చవితి పంచమిని జరుపుకుంటారు. ఈ 2 రోజులతో పాటు శ్రావణ శనివారాల్లో పెద్దలు పిల్లలు పుట్టల్లో పాలు పోస్తే భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తారు. నాగముద్రికలను సమర్పించుకుంటారు. ఇలా చేస్తే సర్వ నాగదోషాలు తొలగిపోతాయని నమ్మకం. ఇక నిత్య సౌభాగ్యం కోసం మహిళలు ఆచరించే వ్రతాల్లో వరలక్ష్మి వ్రతం ఒకటి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ప్రత్యేకంగా అమ్మవారికి కుంకుమార్చనలు చేస్తారు. అష్టైశ్వర్యాలు సౌభాగ్యాలతో వర్ధిల్లేలా చూడాలని అమ్మవారిని కోరుకుంటారు. ఇక శ్రావణ పూర్ణిమ రోజు రక్షాబంధన్ జంధ్యాల పౌర్ణమిగా జరుపుకుంటారు. ఈ రోజునే హయగ్రీవ సంతోషిమాత జయంతి కూడా కావడం విశేషం. ఈ మాతను ఆరాధించడం వల్ల సకల పాపాలు తొలగిపోయి శుభాలు కలుగుతాయని హిందువుల నమ్మకం. ఇక శ్రావణ కృష్ణపక్ష అష్టమి రోజున శ్రీకృష్ణాష్టమి జన్మాష్టమిగా జరుపుకుంటారు. ఒక కృష్ణాష్టమి వ్రతాన్ని నిష్ఠతో ఆచరిస్తే సంవత్సరంలో 24 ఏకాదశి వ్రతాలు చేసిన పుణ్యఫలం లభిస్తుందని పండితులు చెబుతారు. ఈ రోజున పల్లె పట్టణాల్లో ఉట్టి సంబరాలు, చిన్నారులను గోపికలు చిన్ని కృష్ణులుగా అలంకరించి మురిసిపోతారు. ఇక మహావిష్ణువుకి ప్రీతికరమైన మాసం sravana masam. ఆయన సతీమణి మహాలక్ష్మి అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన మాసంగా పురాణాలు చెబుతాయి. అందుకే ఈ నెలలో వివిధ రకాల పూజలు, వ్రతాలు ఆచరిస్తారు. ఈ మాసంలో చేసే దైవ కార్యాలకు ఎంతో శక్తి ఉంటుంది. Sravanam అందరికీ ప్రీతికరమైనది. మంచి రోజులు కావడంతో శుభకార్యాలు కూడా అత్యధికంగా జరిపిస్తారు.